అరుణాచలంలో గిరిప్రదక్షిణ మొట్టమొదట ఎవరు చేశారో మీకు తెలుసా? ఓసారి పార్వతీదేవి సరదాగా తన చేతులతో శివుడి రెండు కళ్ళను మూసేస్తారు. దాంతో విశ్వమంతా కొన్ని వేల సంవత్సరాల పాటు చీకట్లోకి వెళ్లిపోయింది. దేవతలందరూ ప్రార్థించడంతో కళ్ళు తెరిచిన శివుడు బ్రహ్మ సృష్టికి విఘాతం కలిగించడం మహాపాపమని కోపంతో పార్వతీదేవిని భూలోకానికి వెళ్లి తపస్సు చేయమన్నారు. ఆ తర్వాత తాను స్వయంగా కొలువుదీరిన అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు. శివుడు చెప్పినట్లే పార్వతీదేవి తపస్సు చేసి అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేసింది. దాంతో పార్వతీదేవికి పాప పరిహారం పూర్తి అవ్వడంతో శివుడు కాంతి రూపంలో అరుణాచలానికి వచ్చి అగ్నిలింగంగా మారుతారు. వెంటనే పార్వతీదేవి కూడా అగ్నిలింగంలో ఐక్యమైపోయారు. దాని తర్వాత నుంచి స్వయంగా దేవతలందరూ గౌతమ మహర్షితో పాటు అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః.